Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కలెక్టరేట్లోని యస్.అర్.శంకరన్ హాలులో జిల్లాకు సంబంధించిన వివిధ శాఖల అభివృద్ధి కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రాష్ట్రాదాయ మైనార్టీ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ, జిల్లా కలెక్టర్ శ్రీ ఓ ఆనంద్, జిల్లా S P Shri Krishnakanth, joint collector Shri Karthik.
అది మీరు తొందరగా చేస్తే నాకు ఎన్ఆర్జీఎస్ మ్యాండేట్స్ పెరిగితే రేపు వర్క్లు కూడా వస్తాయి మాకు.
సార్ అదే సార్, మన ప్రపోజల్ అయితే పంపించాను సార్ సిడిఏకి
కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి.
ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు కొన్ని
పంపించాను సార్, మన దగ్గర
ఇక్కడ అబ్జర్వ్
మాకు ఎక్కువ కావాలన్నారు కదా, అట్లే చంద్రమోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీకి అలాట్మెంట్ వచ్చింది.
పంపించాను సార్.
అంతే
I went to
ప్రకాశం జిల్లాలో అందరికీ fifteen lakhs fifteen lakhs fifteen crores.
అది అది వేరుగా ఉంది.
అవును,
పంచాయతీరాజ్ మినిస్టర్తో మనం మాట్లాడినప్పుడు ఏమైందంటే, ఈ వర్క్స్ జనవరి సంక్రాంతిలోగా కంప్లీట్ అయితే బ్యాలెన్స్ మాకు స్టేట్ లెవెల్లో కొంత అమౌంట్స్ మిగులుతున్నాయి, వాటిని మార్చి ఎండింగ్ లోపల కంప్లీట్ చేసుకునే జిల్లాలు ఏందని చెప్పాడు.
కంప్లీట్ చేయండి.
ఆ చెప్పిన దానికి అప్పుడు మనం సంక్రాంతి తర్వాత జనవరిలో ఒకసారి వీళ్ళు ఎంతవరకు చేస్తారో చూసుకొని ఆ బ్యాలెన్స్ ఒకసారి ఉంటే కలెక్టర్ దగ్గర ప్రపోజ్ చేయిద్దాం. ఆయన మొన్న అన్నాడు ఆ మాట, నేను మాట్లాడాను
అంతే, కరెక్ట్
కొంచెం మాకు కొంచెం తక్కువగా ఉంది ఫండ్స్.
డిప్యూటీ సీఎంతో. ప్రకాశం ప్రకాశం జిల్లా ఇది డిఫరెంట్ ఇష్యూ.
అవును,
ప్రకాశం జిల్లా మేము ఇన్ఛార్జ్ మంత్రులుగా వెళ్ళేటప్పటికే కలెక్టర్ గారు ఏమంటే ఆ రూరల్ కాన్స్టిట్యున్సీస్ అన్నిటికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసేసారు.
మా ఇన్ఛార్జ్ మంత్రి గారు అటు చెప్పలే
అక్కడ మ్యాండేట్స్ అనేది తీసుకోవాలి. అక్కడ
నేను చెప్తున్నాడు మార్చి తర్వాత ఇచ్చేస్తామంటున్నాను అంతే కదా.
చూడన్నా,
మిగతా మిగిలినంతా మీకే.
ఇస్తామన్నారు, ఆయన ఇస్తా అన్నారు. బట్ మామూలుగా ఏంటంటే అక్కడ ఈక్వల్గానే డిస్ట్రిబ్యూట్ చేశారు వచ్చిన అమౌంట్.
అర్బన్ కూడా అందరూ Only rural కదా, ఓన్లీ రూరల్,
మాట ఓన్లీ రూరల్, ఓన్లీ రూరల్, అర్బన్లో వేయలేం కదా.
అంటే ఆ టౌన్కి రాదు అసలు.
అర్బన్ ఏ అదే అదే చెప్పేది మిగిలిన
భరోసా యాక్సెప్ట్ ఆర్వార్తో పనిలే.
వన్స్ అడంగల్లో రికార్డ్ చేసి రైతు భరోసా అలో చేస్తే అది ఇంక వ్యాలిడేట్ రికార్డ్.
అయితే అట్లే
అంటే ఒరిజినల్ వాళ్ళు సీజేఎఫ్ హోల్డర్స్, వాళ్ళు ఆల్రెడీ సభ్యులు దాంట్లో.
అది కరెక్టే.
రూల్స్ వచ్చేస్తాయి కదా తొందరలో, తెప్పిస్తాం.
అడంగల్లో అడంగల్లో అయితే
రూల్స్ వచ్చిన తర్వాత చేస్తాం.
అంటే మీరు
రికార్డెడ్ అయిపోయింది.
కౌలు రైతులకే అడంగలు ఇస్తున్నప్పుడు మనం ఒరిజినల్గా వాళ్ళకి పట్టాలు ఇచ్చి ప్రీవియస్గా ఇప్పుడు రై రైతు భరోసాలు ఇస్తున్నారు కదా
ఎమ్మెల్యే గారు కౌలు రైతు.
అని మా ఫీలింగ్ సార్. ఎందుకంటే మ్యాండేట్స్ తక్కువని మాకు, కానీ ప్రాంతాల అభివృద్ధి ఒకటే, అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి. ప్రతి పల్లె ప్రాంతంలో కూడా సిమెంట్ రోడ్లు డ్రైన్లు వేయాలి.
ఇద్దరు అర్బన్ ఉన్నారు
కానీ మ్యాండేట్స్ తక్కువ అని చెప్పి మాకు కొంచెం కొంచెం మా వరకు కొంచెం కన్సిడర్ చేయండి అని చెప్పి ముగ్గురు మంత్రులు కోరుకుంటున్నాం.
చేద్దాం అందరికీ.
చెప్పారు కదా ఇందాక.
సార్ అవి ఫాలో అప్ చేస్తున్నాం సార్.
కానీ ఒకటి మీరు చెప్పే ప్రకారము out of two thousand nine hundred and fifty two petitions received దాంట్లో in two thirty two villages you got only eighty seven eighty seven మనం ఇష్యూ సెటిల్ చేయడానికి మీ లెవెల్లో కూడా పెద్ద టైం పట్టదు కదా.
Eighty five sir. టైం పట్టకూడదు సార్.
ల్యాండ్
ఇవి విలేజ్ వైజ్ ఇంకా కలెక్ట్ చేస్తున్నాం సార్.
మొత్తం ఏరియా ఎంత?
టోటల్ విలేజెస్ ఇచ్చారు.
విలేజ్ ఇచ్చారు. ఎంత ల్యాండ్ ఎంత ఉంది విలేజ్?
రెండు పక్కల పిట్ కట్ చేసి ఫామ్ చేస్తే, ఇప్పుడు ఓల్డ్ డైక్లాండ్ చూస్తే ఏ లింక్ రోడ్డు చూసినా మినిమం డెబ్బై లింకులు ఉంటాయి. మంచి నలభై యాభై అడుగులు రోడ్డు అప్పట్లోనే ఉన్నాయి. కానీ ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి. వీటిని కానీ వేస్తే విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ కూడా చాలా తగ్గిపోద్ది, ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ అవుతుంది. మనం ఏంటంటే కెనాల్సే చేస్తున్నాం. ఈ కెనాల్స్ ఏంటంటే ఒక్కసారి మళ్ళీ కట్ట మీద పోస్తారు, వర్షం కురవగానే మళ్ళీ అది వచ్చి మళ్ళీ సిల్టప్ అవుతుంది.
పిఆర్ రోడ్స్ ఐడెంటిఫై చేయమని చెప్పి ఎస్సీలకు ఈలకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మరి మీకు మీకు ఇచ్చినారు లేదా నాకైతే ఇచ్చినారు సెలెక్ట్ చేయమని చెప్పి. నా లోకల్ ఉందని చెప్పి అదే మీరు చెప్పారు, మీరు చెప్పారే విలేజ్ టు విలేజ్ కానీ ఆ రోడ్లే
అంటే మనకి ఇచ్చింది ఏంటంటే మళ్ళీ పిఆర్ రోడ్లు ఇప్పుడు ఏమేమి అర్జెన్సీ కింద చేయాలని ఇచ్చారు కొత్త రోడ్లు.
పిఆర్
దాన్ని ఎన్ఆర్జీఎస్లో కానీ మీరు పెడితే రైతులు కూడా చాలా ఇంపార్టెంట్ సార్, చాలా యూజ్ చేసిన వాళ్ళు ఉంటారు. కెనాల్స్ కంటే కూడా ఈ పిట్స్ కట్ చేసిన దానికంటే సో చెరువుల్లో పోయి పని ఏం లేనప్పుడు ఏం చేస్తున్నారు, చెరువులో పోయి ఒక పిట్టు కట్ చేసి ఇంకో దగ్గర పోస్తున్నారు.
ఇది ఇది లేబర్ లేబర్ కాంపౌండ్ అంటే కదా ఇది ఇప్పుడు.
దీనివల్ల యూజ్ కంటే కూడా అదే labour comp
Sir, it is it depends on the kind of work sir. ఒకవేళ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మట్టి ఆ డొంక రోడ్డుకి పక్కన ఉందంటే it is a labour work. ఆ మట్టి దూరం నుంచి తీసుకురావాలంటే లీడ్ వస్తుంది, లీడ్ వస్తే మెటీరియల్ కాంపోనెంట్ ఖర్చు అవుతుంది.
అది పర్లేదు సార్. అవును,
So it depends on దగ్గర దగ్గర ఉందంటే
hundred percent అరవై అడుగులు రోడ్డు ఉందంటే, ముప్పై అడుగులు రోడ్డు ఉందంటే రెండు పక్కల కాలువలాగా కట్ చేసి ఆ మట్టి తీసి రోడ్డు ఫామ్ చేస్తే నెక్స్ట్ అది పిఆర్ రోడ్డుగా కన్వర్ట్ అయిపోతే ఆటోమేటిక్గా నెక్స్ట్ డబ్ల్యూఎం రోడ్డు వేస్తారు.
ఎస్సీ గారు ఉన్నారు,
ఎస్ఎస్సి గారు ఉన్నారు సార్.
అది
సార్ ఒక్క పని చేస్తాను సార్, ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారి మీకు మీ దృష్టిలో వచ్చిన ఆ లిస్ట్ ఒక్కసారి ఇచ్చేస్తే
నా కాడ ఉండే కొన్ని రోడ్లు ఇస్తాను సార్, మీరు కూడా ఒక పైలట్గా తీసుకోండి మా కాన్స్టిట్యున్సీలో.
will do it sir. అంటే ఇది పూర్తిగా మట్టి వర్క్ కాబట్టి సార్ మనం
చెప్తాను
అవును,
ఎటువంటి ఎంతైనా చేయొచ్చు sir.
ఇచ్చేయండి ఆయన Babu.
We don't have
only purely మట్టి సార్. ఎక్కడన్నా ఉంటే హోమ్ పైప్స్ ఒకటే వస్తాయి సార్. ఎక్కడన్నా హోమ్ పైప్స్ లేబర్ యాక్ట్ కిందే ఉంది, ఏమంటే అంతే కదా, ఎన్ఆర్జీఎస్లో ఉంది హోమ్ పైప్స్ అని.
చెప్పండి.
అంటే పీడీ డోమా గారు ఉన్నారు కదా, డోమా పీడీ గారు, మీరు ఒకసారి అందరు ఎమ్మెల్యేస్తో కూడా మాట్లాడుకుని అది ఒకసారి తెప్పించండి ఎక్కడెక్కడ ఉన్నాయని. అది మన రెవెన్యూ అని కలిపి సర్వే చేసుకుని.
దాదాపు థర్టీ ఇయర్స్ బ్యాక్ ఈ సొసైటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఆ కుటుంబాల్లో సభ్యులందరూ కూడా చనిపోవడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటికి వాటికి ఎలక్షన్ జరపడం లేదు. కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ అది ఎలక్షన్లు కాదు, అది చట్టం ఏంటంటే ఆ గ్రామంలో ఎన్ని ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయో అందరినీ దాన్ని మెంబర్గా చేసి ఆ ఊర్లో ఫారెస్ట్ ఉన్నప్పుడు ఆ ఫారెస్ట్లో వర్క్ చేయాలంటే ఈ విఎస్ఎస్ ద్వారా ఫారెస్ట్ అధికారులు వాళ్ళ పిలవాలి కూలికి, ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి, పేమెంట్ చేస్తారు. ఎట్ the same time ఆ ఫారెస్ట్లో క్రాప్ వచ్చినప్పుడు సపోజ్ జామాయిలు కావచ్చు, లేదంటే క్యాష్నెట్ కావచ్చు, ఏదైనా వచ్చినప్పుడు వచ్చిన దాంట్లో వచ్చిన రెవెన్యూలో ఫిఫ్టీ పర్సెంట్ ఆ విఎస్ఎస్ గ్రూప్కి ఇవ్వాలి. అది చట్టం. ఇప్పుడు కూడా ఇస్తున్నారు. అయితే ఇప్పుడు ఏం చేశారంటే దీంట్లో సభ్యులు తగ్గిపోయారు, చనిపోయిన వాళ్ళని ఎన్రోల్ చేయటం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఊర్లో ఒక వంద కుటుంబాలు ఉంటే ఇప్పుడు ఇరవై కుటుంబాలు మాత్రమే దాని మీద ఉన్నారు. వాళ్ళు గుప్తాధిపత్యంగా అయిపోయి అమౌంట్ డ్రా చేసుకుంటున్నారు. దీన్ని మనం కానీ ఆ ఊరు మొత్తాన్ని మళ్ళీ న్యూ ఎన్రోల్మెంట్ లేదంటే ఫ్యామిలీ చనిపోయిన వాళ్ళ బదులు వాళ్ళ పిల్లల్ని కానీ చేస్తే ఎక్కువ మందికి ఆ బెనిఫిట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది దాదాపు నా కావలి కాన్స్టిట్యున్సీలోని ఎనిమిది బిఎస్ఎస్ గ్రూపులు ఉన్నాయి. ఇటు జిల్లాలో దాదాపు చాలా ఉన్నాయి సార్. ఇది మంచి పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించింది. ఆ గ్రూప్లో మెంబర్ కాని వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వర్క్కి రానివ్వరు, వీళ్ళే చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఆ ఇన్కమ్ అంతా కూడా అక్కడే ఇప్పుడు కూడా చాలా దగ్గర డిపాజిట్లు ఒక్కో దాంట్లో నాలుగైదు కోట్లు కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు యూకలిప్టస్ పర్ టన్ను ఏడు వేల ఐదు వందలు ఉంటే ఫారెస్ట్ వాళ్ళు కటింగ్ చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆ విఎస్ఎస్ గ్రూప్లో డిపాజిట్ చేస్తున్నారు. అవి తర్వాత ఏమైపోతున్నాయి, అవి చట్టం ఏంటంటే ఆ ఊరు మొత్తాన్ని ఖర్చు పెట్టాలి. అరుగులు కావచ్చు, రోడ్లు కావచ్చు, దేనికైనా వాడుకోవచ్చు ఊరంతా కలిపి. అది మంచి స్కీము. ఫారెస్ట్లో వచ్చిన ఇన్కమ్ని యూటిలైజ్ చేయడం లేదు. దీన్ని మీరు కొంచెం మీరు డిఎఫ్ఓ గారికి రాసి ఈ విఎస్ఎస్ గ్రూపులన్నింటినీ కూడా స్ట్రెంగ్తన్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
లోకల్ లోకల్ వాడే ఉండాలి, ఆ విలేజ్ వాడే అదే మళ్ళీ ఎందుకంటే మిస్యూజ్ కాకుండా దాని చట్టం కూడా అదే, చట్టం కూడా అదే ఉంది.
ఆ విలేజ్లో ఉండాలి. అవును, ఇది చాలా చాలా మంది దగ్గర దళారులు ఎక్కువైపోయారు సార్. అది చట్టం ఉంది సార్,
కేసు
ఫారెస్ట్ వెల్నెస్ యాక్ట్ sir sir ఇందాక మీరు చెప్పి
అది క్యాన్సిల్ కాల. వీళ్ళు ఏమంటారంటే పార్ట్ ఫిలప్ చేయాలంటే ఇంకా క్యాన్సిల్ కాలేదు, ఫోర్స్లో ఉందా అంటారు. ఏదో విధంగా లేదంటే కాంట్రాక్ట్ చేత వర్క్ అన్నా బిగిన్ చేయమంటున్నాం, ఏదో కనీసం టెంపరీ అన్నా.
రివైజ్ ఎస్టిమేట్ పెట్టేసినారండి.
లేదు సార్, ఇంకా లేదు
మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వర్క్ ఇప్పుడు ఆరేళ్ళు అయింది. రివైజ్ ఎస్టిమేట్ వేస్తేనే కదా మరి రోడ్ వేస్తామంటారు, మీరు ఎట్లేస్తారు?
అంటే అంటే రివైజ్ ఎస్టిమేట్ వేసేయడానికి రాదు సార్, అది ఆల్రెడీ
చెప్పాలి మరి, అదే చెప్పేది నేను అడిగేది అదే. రివైజ్ ఎస్టిమేట్ పెట్టారు కదా మీరు, మీరు పంపాలి కదా.
అంటే ఇప్పుడు దాకా కాంట్రాక్టర్ కింద ఉంది, కాంట్రాక్టర్ ఇంకా క్యాన్సిల్ కాల.
అది agreement
చేయలేడు. సిక్స్ ఇయర్స్ అయిపోయింది, వాళ్ళు వర్క్ కూడా అలౌ చేయరు. మళ్ళీ రివైజ్ ఎస్టిమేట్ రావాల్సిందే కంపల్సరీ.
మేమేమంటే దాని పాటుకు అయితే పార్ట్ హోల్స్ అన్నా క్లోజ్ చేస్తే కొంతవరకు
చెప్పండి, అది చేయండి, అది పాత చేయండి దయచేసి.
sir okay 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 sir
collector గారు చెప్పి పాత ఎక్కడ చేస్తారో చెప్పి ప్లీజ్.
ఇవి కొంచెం ఉన్నాయి సార్.
ఓకే sir, తప్పకుండా సార్.
అది ఎక్స్టెండ్ చేస్తా ఉన్నారా, క్యాన్సిల్ చేస్తా ఉన్నారా?
ఏం సార్? లే, కంటిన్యూ చేస్తున్నాం సార్.
అట్లా కాదు,
రాజుపాళెం ఇసుకపల్లిది కంటిన్యూ చేస్తున్నాం సార్.
అట్లా కాదు, ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదివి కంటిన్యూ చేస్తాను ఆర్అండ్బి.
సార్ అవునవును సార్. సార్ ఎన్డీబీ ఎన్డీ ఎన్డీబీలో కింద శాంక్షన్ అయ్యేవి క్యాన్సిల్ కావడం లేదని చెప్పేసి ఇచ్చారు సార్ గవర్నమెంట్, అందుకే కంటిన్యూ చేస్తున్నాం సార్ వాటిని.
ఇవి కూడా మనకు
మీరు ఆ కాంట్రాక్టర్ చేత మీరు పెంచండి సార్, నోటీస్ ఇవ్వండి సార్.
పాత చేసేస్తే ఉపయోగం ఉండదు.
మీరు నోటీస్ చేయండి, వాళ్ళు ఎందుకు స్పందించరు?
ఆ పాత చెప్పండి.
ఇప్పుడు అవి క్యాన్సిల్ లిస్టే లేదు, మీరు నోటీస్ ఇవ్వరు.
అవును సార్.
మళ్ళీ
చేస్తాం సార్.
మీరు నోటీస్ ఇవ్వండి కాంట్రాక్టర్కి, ఎందుకు చేయడు? టైం బౌండ్ ఉంది కదా ఆయనకి. ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇచ్చుకుంటా పోతున్నారు మీరే రీజన్లు రాసుకొని. ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం మీరు ఇచ్చినప్పుడు మీరు ఇప్పుడు వర్క్ చేయండి అని చెప్పి నోటీస్ అన్నా ఇవ్వచ్చు కదా. ఇప్పుడు నేను అదే కాంట్రాక్టర్ చేత తుమ్మలపేట రోడ్డు నేను బిగిన్ చేయించా, ఈరోజు నేను దగ్గరుండి చేయించుకుంటున్నా. అదే కాంట్రాక్టర్ చేత దగదర్తి బుచ్చిరెడ్డి రోడ్డు చేయించా.
బుచ్చి
ఒక్క ఈ రోడ్డు ఎందుకు కావడం లేదు? మీరు నోటీస్ ఇవ్వడంలా మీరు.
Don't worry,
చేస్తాం సార్.
నేను ఒక్కనే కాదు కదా, ఇప్పుడు ఎన్నిసార్లు రివ్యూ చేశాను నేను. మేము నాన్ అఫీషియల్స్కి ఎంతవరకు అడగగలం అంతవరకు అడగగలం, కానీ మీరు ఎంటపడాల్సింది మేము ఎంటపడుతున్నాం.
సరే సార్, కలెక్టర్ గారు చెప్దాం.
నేను తప్పకుండా చేస్తాం సార్.
మీరు ఇమీడియట్ నోటీస్ ఇస్తే వాళ్ళు వచ్చి వర్క్ చేస్తారు. కనీసం పబ్లిక్ ఎంత ఇబ్బందులు ఉన్నాయి, లారీ కారులో పోయే పరిస్థితి ఉందాడ?
కారు కూడా పోదు.
ఒక గొంతు దిగితే ఇటు ఎక్కాలి సార్, ఇసుకపల్లి దగ్గర అయితే ఘోరంగా ఉంది.
కలెక్టర్ గారు రాసుకున్నారు, కలెక్టర్ గారు రివ్యూ చేస్తారు.
మళ్ళీ వాళ్ళు కాంట్రాక్టర్ బాకీలు కూడా ఏం లేదు, ఎంత ఉంటే ఒక కోటి రెండు కోట్లు అని అంత ఇవి బ్యాంక్ నాబార్డ్ లోన్స్
కొంచెం ఇమీడియట్ టేకప్ చేయాలి మీరు కలెక్టర్ గారు చెప్పి.
ఓకే సార్, తప్పకుండా సార్, నోట్ చేస్తాం.
అవన్నీ రోడ్డు పక్కన జంగిల్ కూడా తొందరగా పెట్టండి sir.
Okay okay sir,
అంటే రైతులు రైతుల పూట పొలాల్లో పోయి వచ్చేటప్పుడు ఎదురొచ్చినప్పుడు బండి ఎదురొస్తే వాళ్ళు ఎటు పోవాలి కరెక్ట్గా ముళ్ళు తగిలితే కళ్ళు పోతాయి. చిన్నవి అమౌంట్లు కూడా కొంచెం అవి చేయండి సార్ ప్లీజ్.
okay okay sir, తప్పకుండా సార్.
పోయినందువల్ల ఈ హ్యామ్లెట్స్లో ఉండే వాళ్ళందరూ రాక అన్ని రకాల వాళ్ళ సమస్యలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి విలేజ్ లెవెల్. ఇంకొకటి ఏంటంటే సార్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో సీజీఎఫ్ క్యాన్సిల్ అయింది సార్, దాన్ని అసైన్గా మార్చారు. సీజీఎఫ్ అయితే క్యాన్సిల్ చేశారు కానీ వాటిని అసైన్కి మార్చాల. ఇప్పుడు కూడా వాళ్ళు పాపం ఎంజాయ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి లోన్లు రావడం లేదు. తీరా చూస్తే ప్రభుత్వ అడంగులు వన్ బిల్లో ప్రభుత్వ భూమిగా పడిపోయింది. ఇది మన నెల్లూరు జిల్లాలో చాలా ఎక్కువ మేజర్ సమస్యగా ఉంది సార్.
సార్, ఈ విషయం నాకు తెలుసు sir. Actually I was sub collector at the time of C G F S D K T conversion sir. Sir, సుమారుగా అప్పుడు చేయకుండా కూడా కొంతకాలం ఉంది. అలాంటివి ల్యాండ్ అప్పుడు మనం యాక్చువల్లీ పట్టాలు ఇవ్వలేదు సార్. ఎక్కడైతే భూమిలో ఉన్నారో అక్కడ సాగు ఆ- ఆ ఇయర్లో చేసి ఉన్న వాళ్ళకి మాత్రం అప్పుడు డికేటీ పట్టా ఇచ్చి వాళ్ళకి డికే డికేటీ పట్టా సీఎం గారి ఆధ్వర్యంలో అప్పుడు ఇచ్చాం సార్. బోగోడ్లో లక్ష పట్టల దాకా ఇచ్చాము జిల్లాలో, లక్ష ఎకరాల దాకా. ఈ యొక్క ముప్పై శాతం మంది అంటే ఆ రోజు సాగులో లేవు, ఎందుకంటే మన సాగులో ఉంటేనే ఆయన కంట్రోల్లో ఉంది.
చెప్పారు కదా ఇందాక.
సార్, అవి ఫాలో అప్ చేసుకున్నాం సార్.
కానీ ఒకటి మీరు చెప్పే ప్రకారము out of two thousand nine hundred and fifty two petitions received దాంట్లో in two thirty two villages you got only eighty seven eighty seven మనం ఇష్యూ సెటిల్ చేయడానికి మీ లెవెల్లో కూడా పెద్ద టైం పట్టదు కదా.
Eighty five sir. టైం పట్టకూడదు సార్.
ల్యాండ్
ఇవి విలేజ్ వైజ్ కలెక్ట్ చేసుకున్నాం సార్.
దానికి
మొత్తం ఏరియా అంతా విలేజ్ ఇచ్చారు.
టోటల్ విలేజెస్ ఇచ్చారు.
కొంచెం మొన్న అయితే జేజేఆర్సీ మీటింగ్ పెట్టాం. ఇప్పుడు ఈ రోజు రివ్యూ పెట్టు పెట్టుకుని మీటింగ్ పెట్టుకుని రివ్యూ ఇద్దరు మంత్రులు కూడా చెప్తే కలెక్టర్ గారు శాంక్షన్స్ ఉన్నాయా సరే, ఏదైనా కానీ ఇప్పుడు డిలే అయింది కాబట్టి స్టార్ట్ ఏ సబ్జెక్ట్ తీసుకుందాం మీరు చెప్తే ఆ సబ్జెక్ట్ మీద ప్రకారం కూడా.
సో రెవెన్యూ సబ్జెక్ట్స్ సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ ఇప్పటి వరకు ఎంతవరకు జరిగినాయి, ఏ ఏ గ్రామాల్లో జరిగినాయి, అండ్ ఇంకా డిపార్ట్మెంట్స్ మేజర్ ఇష్యూస్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉన్నది. మనకు రెవెన్యూలో కొన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి సార్. అదేవిధంగా మనకు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కొన్ని వర్క్లు జరుగుతున్నాయి. ఉపాధి హామీ పథకం కింద డ్వామా డిపార్ట్మెంట్ అది కొన్ని జరుగుతున్నాయి సార్. ఇరిగేషన్లో కూడా కొంతవరకు మనకి ఎలక్షన్స్ జరిగినాయి అండ్ కొన్ని work.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.